హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్దీగా తింటూ హెల్దీగా ఉండండి. ఈరోజు మనం ఒక మంచి హెల్దీ రెసిపీ చూద్దామండి. పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. వీటిని ఏమంటారు మీ అందరికీ తెలిసిందే, గులాబీ గుత్తులండి. కాకపోతే గులాబీ గుత్తుల్ని అందరూ మైదా పిండి షుగర్ వేసి చేస్తారు. బట్ మనం పూర్తిగా హెల్దీగా గోధుమ పిండితో అలానే షుగర్ ప్లేస్లో మనం బెల్లాన్ని ఉపయోగించి చేస్తామండి. సో ఎలా తయారు చేయాలో చూద్దాం, వచ్చేయండి. ముందుగా నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. ఆ బెల్లం ఏం చేయాలంటే ముందు మనం కరగపెట్టుకోవాలి. ఒక కప్పు బెల్లం వేసుకొని అందులో వన్ కప్పు వాటర్ తీసుకొని దాన్ని మనం వేడి చేయాలండి. పాకం అయితే అవసరం లేదు, జస్ట్ వేడి చేస్తే అంటే బెల్లం కరిగే వరకు కూడా మనం గ్యాస్ మీద పెట్టుకోవాలండి. అలానే ఇందులో మనం పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. దీన్ని కూడా ఈ బెల్లంతోనే మనం కరగపెట్టుకోవాలి. సో అది మొత్తం కరిగిన తర్వాత దాన్ని వడపోసుకున్నప్పుడు మనకి నలకలనే వస్తాయండి. సో ఇసుక నలకలు అటువంటివి వస్తాయి. సో అందు గురించి మనం ముందుగా వేడి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం వన్ కప్పు బెల్లం తీసుకున్నాం కదండి, వన్ కప్పు గోధుమ పిండి అండి. ఆల్రెడీ నేను జల్లించి పక్కన పెట్టుకున్నాను. ఎప్పుడైనా సరే జల్లించి పక్కన పెట్టుకోవాలి, ఉండలు అనేవి రాకుండా ఉంటాయి. అలానే వన్ కప్పు వరిపిండి అండి, వన్ కప్పు బెల్లం, వన్ కప్పు గోధుమ పిండి, వన్ కప్పు వరిపిండి, జస్ట్ కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అండి. సో ఇదంతా కూడా ఒకసారి ముందుగా మనం కలుపుకోవాలి. మైదా పిండి అనేది హెల్త్కి అంత మంచిది కాదండి. సో నేను అందు గురించి దాని ప్లేస్లో నేను గోధుమ పిండి యూజ్ చేస్తాను. అంటే ఈ రెసిపీ అనే కాదు, ఏదైనా సరే నేను గోధుమ పిండినే ఎక్కువగా వాడతానండి మైదా పిండి ప్లేస్లో. అలానే షుగర్ ప్లేస్లో బ్రౌన్ షుగర్ కానీ బెల్లం పౌడర్ కానీ వాడతానండి. హెల్తీగా చేసుకొని తినాలండి, నా కాన్సెప్ట్ అయితే అదే. ఎందుకంటే బయటకు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే తప్పక మనం మైదా పిండితో చేసిన ఐటమ్స్ తింటూనే ఉంటాం. బట్ ఇంట్లో మాత్రం ఇలా చేసుకుని తినడం హెల్త్కి అనేది మంచిదండి. ఎప్పుడైనా ఒకసారి తినడం తప్పు కాదు, బట్ రెగ్యులర్గా మాత్రం మైదా పిండిని మాత్రం అవాయిడ్ చేయడం మంచిది అనేది నా అభిప్రాయం అండి. గోధుమ పిండి వరిపిండి కలిపేసుకున్నాం కదండి. అందులో మనం ఇప్పుడు బెల్లం కరగబెట్టుకున్నాం కదండి, దాన్ని వడపోసుకుందాం. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, బెల్లం అనేది అంటే బెల్లం కరగబెట్టుకున్నాం కదా, అది పూర్తిగా చల్లారిపోవాలండి. వేడిగా ఉంటే పిండి అనేది గడ్డలు కట్టేస్తుంది. సో మొత్తం పూర్తిగా చల్లారిపోవాలి. అంటే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల ఉండలు లేకుండా నీట్గా కలుస్తుందండి మొత్తం కూడా. సో మొత్తం ముందుగా మనం లిక్విడ్ పోసుకొని కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఆ లిక్విడ్ అనేది సరిపోకపోతే అందులో మనం వాటర్ యాడ్ చేస్తూ పోసుకోవచ్చండి. అంటే పిండి అనేది మన దోశల పిండి కన్నా కొంచెం పలచగా రావాలి. మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసండి? రెసిపీ కనుక తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అంటే చాలామంది మైదా పిండితోనే చేస్తారండి, అవి నీట్గా వస్తాయని. బట్ నేను మాత్రం గోధుమ పిండితో చేస్తానండి. నాలాగా ఎవరు ఇలా చేస్తారనేది నాకు కామెంట్ చేయండి.
ఓకే అండి, పిండి చూసారా ఎంత బాగా వచ్చిందో, బాగా కలిసిందండి. ఓకే అండి, గరిటని ఇలా తిప్పిన తర్వాత మనం జస్ట్ ఇలా ఒక గరిటె వెనకాల ఫింగర్తో ఇలా అంటే ఈ విధంగా రావాలండి. అంటే దోశల పిండి కన్నా కొంచెం పలచగా రావాలి. సో అయిపోయిందండి. ఇప్పుడు నేను ఈ బౌల్లో తీసుకుంటున్నానండి, ఎందుకంటే మొత్తం పిండి ఒక దాంతో తీసుకోవడం కన్నా మనం వేరే కొంచెం చిన్న బౌల్ తీసుకొని అందులోకి ఈ లిక్విడ్ని తీసుకోవాలండి. సో మనం కలుపుకున్న అది ఉంది కదండి, సో దాన్ని పక్క దాంట్లో తీసుకోవాలి. దానికి రీజన్ ఏంటంటే మనం వేడి దాంతో చేస్తాం కదండి, సో ఎక్కువగా ఒక్కసారిగా చేస్తే ఇదవుతుందని అలా కొంచెం కొంచెంగా తీసుకుంటామండి. అలానే మునిగడానికి వీలుగా ఉండేలాంటిది అంటే వెడల్పాటిది తీసుకోవాలండి. తర్వాత గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ తీసుకోండి. నాకు సుమారుగా ఒక హాఫ్ కేజీ అలా పట్టిందండి. అంటే దీనికి ఆయిల్ అనేది ఎక్కువేం కాలదండి, నేను వేసుకున్నది హాఫ్ కేజీ అండి. ఎందుకని తక్కువ వేసుకుంటానంటే కాక నూనె అనేది మనం రిపీట్గా ఎక్కువగా వాడం కదండి. సో నేను ఇప్పుడు ఇది వాడిన తర్వాత ఇంకొక ఐటెం ఏదైనా చేస్తానండి తర్వాత, అంతేనండి. తర్వాత ఎంత మిగిలినా కూడా దాన్ని పారపోసేస్తాను, నేను మళ్ళీ దాన్ని రిపీట్ చేసి వండనండి. సో అందు గురించి నేను తీసుకునేటప్పుడు కొంచెం తక్కువ ఆయిల్ తీసుకుంటానండి. సో నేను రెండు గులాబీ గుత్తులు తీసుకున్నానండి. వాటిని ఇలాగా నూనెలో పెట్టేశాను. అవి కొంచెం బాగా మరిగిన తర్వాత వెంటనే చూసారండి పిండిలో ఇలా ముంచి ఆయిల్లో పెట్టేయాలి. మనకు కనిపిస్తూనే ఉందండి బాగా కాగింది ఆయిల్. అయితే ఇంకోటి ఏంటంటే మనం ఆ గుత్తి ముంచుతాం కదండి, పై వరకు కూడా అంటుకోకూడదండి. పై వరకు అంటుకుంటే ఆ గులాబీ గుత్తి అనేది నీట్గా రాదు. సో అందు గురించి మనం దాన్ని కొంచెం గ్యాప్ ఉంచి మనం ఆ పిండిలో ముంచి ఆయిల్లో వేసేయాలండి. ఇది ఇది వేగేలోపు పక్కది బాగా వేడవుతుంది. సో తర్వాత దీన్ని మనం తీసేసి ఆ పక్కదాన్ని ముంచుతామండి. సో అందు గురించి రెండు పెట్టుకున్నాను, ఒకదాంతో కూడా చేసుకోవచ్చు, బట్ రెండు ఉంటే కొంచెం త్వరగా అవుతాయని చెప్పేసి అలా చేసుకున్నాను. చూసారండి ఎంత బాగా వచ్చిందో, బాగా ఏగిపోయిందండి. సో దీన్ని మనం పక్కకి తీసేసుకుందాం. అంటే ముందు కొంచెం సాఫ్ట్గా మెత్తగా అనిపిస్తుంది, అవి కొంచెం అంటే గాలికి ఆరు ఆరుతాయి కదండి, అంటే వేడిగా ఉంటాయి కదా, చల్లారిన తర్వాత క్రిస్పీగా బాగా వస్తాయండి. ఓకే, నెక్స్ట్ మళ్ళీ ఇంకోటి వేద్దామండి. చూసారు కదండి, పైన వాటికి అంటకుండా వేయాలండి. పైన మనం వేసేదానికి స్టాండ్ పైకి రాకూడదండి, జస్ట్ ఓన్లీ కింద వరకే ఉండాలి ఆ లేయర్ అనేది. సో అప్పుడే మనకు బాగా వస్తుంది. జస్ట్ ఓన్లీ ఇలా ఒక సన్నటి ఊసలాంటిది తీసుకోండి ఏదైనా సరే, దాని ద్వారా మనం జస్ట్ ఇలాగా జస్ట్ వాటిని ఇలా ఇలా మెదపంగానే అవి వచ్చేస్తుందండి కిందకి. ఎక్కువ కష్టపడక్కర్లేదు. అంటే టైం అనేది పట్టినా కూడా టేస్టీ అండ్ హెల్తీ మనకు ముఖ్యం కదండి. సో అందు గురించనే కొంచెం టైం పట్టినా కూడా ఇటువంటి హెల్తీ రెసిపీస్ చేసుకోండి. పిల్లలకే కాదు మనకి కూడా చాలా మంచిది. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలానే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. అలానే నా వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కామెంట్ చేయండి. అలానే మీకు ఏదైనా హెల్తీ రెసిపీ కావాలంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఆ రెసిపీ చేసి నేను పెడతానండి. చూసారండి, ఇంకా ఇంత ఆయిల్ మిగిలిందండి, అంటే ఆయిల్ అనేది ఎక్కువ అవ్వలేదండి. ఓకే అండి, ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. చూసారా, చాలా బాగా వచ్చిందండి, క్రిస్పీగా బాగా వచ్చినాయండి. అది కూడా చూసారండి ఎంత బాగా ఇది అయ్యాయో. ఓకే అండి, అలానే ఎప్పుడు చెప్పే మాట, వెళ్తే వెళ్తే ఒక లైక్ వేసుకోండి.